పోయింది. మొన్న అంత పెద్ద ఇన్సిడెంట్ జరిగితే రాష్ట్రం మొత్తము కదిలించబడ్డాయి, ప్రతి తల్లి ఏడ్చింది. ఇప్పుడు కూడా అదే పరిస్థితి ఇటుకు వచ్చింది. ఇలా నువ్వు సింపుల్గా వచ్చి పేపర్ పట్టుకొని వచ్చి నేను హామీ ఇస్తున్నా అంటున్నావు సార్. రేపు మళ్ళీ ఇంతమంది గ్యాదర్ కానికే ఎవరు రారు, ఎవరు రారు సార్. ఆ తల్లిదండ్రులు వచ్చినా కానీ మీ సార్ సార్ ఓపిక ఉండండి సార్. సార్ అట్లా సార్ సార్
వినండి సార్, వినండి.
ఆగండి సార్, ఆగండి సార్, ఆగండి.
చనిపోయి సార్ సార్ సార్
మేము అన్ని తీర్లు ఆదుకుంటామని చెప్పిన
చెప్పండి సార్, చెప్పండి సార్, చెప్పండి సార్, చెప్పండి సార్.
ఇమీడియట్ ఇన్స్టెంట్ గా రేపు ఇప్పిస్తాం మేము.
మీరు ఏమంటారు? రేపు రేపు అంటారు సార్, ఆగండి సార్.
ఏం చేస్తారు సార్ రేపు?
మా బాధ చెప్పదు సార్ మీకు.
సార్
మా బాధ చెప్పద్దు, అడగలకు బాధ చెప్పద్దా? మా బాధ చెప్పద్దా?
సార్ కమిషనర్ గారు
సార్ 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 అన్న ఒక్క నిమిషం, అన్న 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 ఒక్క నిమిషం సార్.
కమిషనర్ గారు మీకు దగ్గర మేయర్గో ఏమండి
సార్ మిమ్మల్ని మేము మిమ్మల్ని మేము అన్న ఒక్క నిమిషం, మిమ్మల్ని మేము ఎట్లా నమ్మాలి సార్?
నేను ఏకపక్షంగా వీళ్ళతో రేపు డిస్కస్ చేస్తే కంపల్సరీ ఇప్పిస్తాం,
సార్ సార్ కమిషనర్ గారు
చేయండి, లే
మీకు హామీ ఇస్తున్నా.
ఆగన్నా, అన్న ఒక్క నిమిషం.
పిలవండి, ఇవ్వండి. హలో కమిషనర్ గారు, కమిషనర్ గారు, మేయర్ ఇక్కడే ఉన్నారు, డిప్యూటీ మేయర్ ఇక్కడే ఉన్నారు, లోకల్ కార్పొరేటర్ ఇక్కడే ఉన్నారు.
రాజశేఖర్ అన్న
మీరు పోయి లోపల కూర్చొని డిసైడ్ చేసి రండి. మేము అప్పటిదాకా ఇక్కడే కూర్చుంటాం. మీరు శ్వేతపత్రం విడుదల చేయండి, మీరు లేఖ రాసి మాకు ఇవ్వండి. ఆ లెటర్ పట్టుకుని మేము ఫర్దర్ వస్తాం. నువ్వు ఇలా మాట మాట్లాడి వెళ్ళిపోతే మళ్ళీ ఎవరు రారు. ఆ తల్లిదండ్రులకు మీ మీ ఆఫీస్లోనే మేము మాకు తెలియదని చెప్పేసి వెళ్ళిపోతారు. మీరు ఇమీడియట్ గా మేయర్, డిప్యూటీ మేయర్ ఇక్కడ ఉన్నారు, లోకల్ కార్పొరేటర్ ఉన్నారు కాబట్టి ఏ నిర్ణయం తీసుకుంటారో తీసుకొని రండి, మాకు లెటర్ ఇవ్వండి.
అన్న అన్న ఒక్క నిమిషం అన్న, నేను మాట్లాడినా సార్.
ఆ లెటర్ మీద మేము ముందు పోతాం.
మిమ్మల్ని ఆగండి, ఆగండమ్మా, ఆగండమ్మా సార్. మిమ్మల్ని మేము ఎట్లా నమ్మాలి సార్? నిన్న రెండు రోజుల కింద ఒకరిని గంజాయి వాళ్ళు కొడితే ఒక మేయర్ రాడు, డిప్యూటీ మేయర్ రాడు, ఒక కమిషనర్ రాడు, చూడడానికి రాడు, పలకరించడానికి రాడు. ఇప్పుడు పదిహేను ఏళ్ళ పాపకి ఇట్లా జరిగిందంటే మిమ్మల్ని మేము ఎట్లా నమ్మాలి సార్? ఇప్పుడు చెప్పండి మీరు. ఇంతవరకు వచ్చిర్రా? ఆ సిఎస్ఆర్ వచ్చిండు, చాలా మంది వచ్చిర్రు, మీరు ఎవరైనా వచ్చిర్రా? ఒక బాలుకి దెబ్బ తాకితే రాలేదు. మిమ్మల్ని మేము ఎట్లా నమ్మాలి సార్?
ఓపిక కూడా ఉండాలి,
మిమ్మల్ని మేము ఎట్లా నమ్మాలి? హామీ ఇవ్వండి సార్.
ప్రాణం పోయాక ఏం సహకరిస్తారు సార్?
హామీ ఇవ్వండి సార్, మేము ఎట్లా
ప్రాణం పోయాక ఏం సహకరిస్తారు? మీ ఇంట్లో అయితే ఊరుకుంటావా సార్?
ఇంతవరకు గంజాయి ముక్కల దాడిలో
ఇట్లనే మీ ఇంట్లో అయితే ఊరుకుంటావా? మీ ఇంట్లో అయితే ఊరుకుంటావా?
దాడిలో జరిగిన చూడండి,
కాదు సార్, మా బాధలు చెప్పుకోదా సార్ మీకు?
నీ
డిప్యూటీ మేయర్ రాడు, ఒక ఎమ్మెల్యే రాడు, ఎవరు రాడు.
మీరు రేపు చేస్తారు, రేపు చేస్తారు అంటారు. మా బాధలు చెప్పుకోదా మీకు?
ఇప్పుడు మీరు ఇప్పుడు ఈమెకు వస్తే మేము ఎట్లా గ్యారెంటీ తీసుకోవాలి సార్?
రాసిమని చెప్తున్నావు కదా, నువ్వు ఓరల్గా చెప్తున్నావు, నువ్వు నోటి ద్వారా చెప్తున్నావు కదా, అదే రాసి.
స్పష్టమైన హామీ ఇవ్వండి,
సహకరించాలా?
మీరు నోటి ద్వారా చెప్పేది రాసియండి.
ఇంతమంది ఉన్నారు మా గౌరవ కార్పొరేటర్లు వాళ్ళు.
మీరు నోటి ద్వారా చెప్పేది లెటర్ రాసియండి.
స్పష్టమైన హామీ ఇవ్వండి.
రేపు కోరుతాం సార్ కూడా ఒకసారి రమ్మని
మీరు
అది అది కంపల్సరీ కావాలి
చెప్తాం.
స్పష్టమైన ఆదేశాలు చేయండి సార్.
సార్. కలెక్టర్ గారు రావాలి.
ప్లీజ్.
కలెక్టర్ గారు విజిట్ చేయాలి సార్. సార్ కలెక్టర్ గారు విజిట్ చేయాలి.
అరే కూర్చో, ఒకరొకరు మాట్లాడరు, లేవకూరి మళ్ళా నేను చెప్పేది వినండి.
ఒక్కరు మాట్లాడన్నా.
ఒక్కరు మాట్లాడండి, ఒక్కరు మాట్లాడండి.
సార్ సార్ ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్.
అరే ఒకరు లేస్తే అందరు లేస్తారు భయ్.
లాస్ట్ టైం ఇదే బతుకమ్మ పండుగ అప్పుడు ఇక్కడ కరెంట్ షాక్ చచ్చిపోతే ఆ రోజు మాట్లాడి మాయమాటలు చెప్పారు. తెల్లారి ఆ బాధ న్యాయమే చేయలేరు. ఇవాళ మీ అందరి ముంగడే న్యాయము మేయర్, డిప్యూటీ కమిషనర్ కాబట్టి న్యాయం చేస్తా అంటే మేము కలుగుతాం, లేకపోతే మాత్రం మీరు ఉంటే మేము కూర్చుంటాం. బరాబర్ చెప్తున్నాం సార్.
లేస్తాం కాదు, న్యాయం జరగాల.
న్యాయం జరుగుతుంది.
ఆ న్యాయం జరిగినాక లేస్తాం.
మేము ఇగో ఉన్నతాధికారుల దృష్టికి తీసుకొస్తున్నాం, మేము చేస్తున్నాం.
ఏ ఆగురు బాయ్, ఒక్కొక్కరు మాట్లాడు రే, ఏమవుతారు?
మీకు తప్పక రేపు ఇమీడియట్ గా మా
రేపు కాదు సార్,
అరే
రేపు పాలకవర్గం సమావేశం అవుతుంది. పాలక పాలకవర్గం సమావేశం అవుతుంది. సమావేశమై ఇమీడియట్ గా ఇన్స్టెంట్ గా పాపం వాళ్ళ ఫాదర్ ను మదర్ ను పిలిచి ఆమెకు అందజేస్తాం మేము. మళ్ళీ ఇది గవర్నమెంట్ ఎట్లా వచ్చింది కాబట్టి మేము ఎంబర్నే ఇది లెటర్ పెట్టేస్తాం.
సార్ ఇక్కడ స్థాయిలో వద్దు సార్, కలెక్టర్ విజిట్ చేయాలి, కలెక్టర్ గారు విజిట్ చేయాలి ప్రాంతాన్ని.
సరే, మేము పునరుద్ధరణ కాకుండా కూడా అక్కినేని అమ్మకు కూడా లెటర్ పెడుతున్నాం.
సార్, జిహెచ్ఎంసీ నుంచి కుక్కలు తీసుకొచ్చి ఇక్కడ వదులుతున్నారు, దాని గురించి ఏం చేస్తారు మీరు?
అమ్మ ఇట్లాంటివి జరుగుతున్నాయి సివియర్ గా, ప్లీజ్ ప్లీజ్ ఆగండి.
అన్న ఒక్క నిమిషం అన్న, సార్ ఒక్క నిమిషం వినండి.
ఒకసారి మాట్లాడండి సార్, మాట్లాడండి.
జిహెచ్ఎంసీ నుండి కుక్కలు తీసుకొచ్చి జవహర్ నగర్ డంపింగ్ చుట్టూ వదులుతున్నారు, దాని గురించి మీ స్పందన ఏంది?
వద్దు
మీరు ఏం చేయగలుగుతారు దాని గురించి?
లెటర్ పెట్టాం మేము, అమరపాలికి చెప్పినాం, అంతకుముందు వాళ్ళు చేయలే.
లేదు లేదు, అది ఎక్కడ ఆపడం జరుగుతలేదు సార్.
మా కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్ళాం. ఇక్కడ నుంచి పకడ్బందీగా తీసుకుంటాం.
వందల కుక్కలు వదులుతున్నారు ఇక్కడ.
నేను మొన్న లెటర్ పెట్టినాం, మాకు మాకు వెహికల్ లేదు, క్యాచ్ డాగ్
ఏం లెటర్ పెడుతున్నారు సార్? లెటర్ పెట్టడం వల్ల
అన్నా ఒక్క నిమిషం అది తర్వాత సార్,
మాకు డాగ్ క్యాచ్ వ్యాన్లు రెండు ఇవ్వండి, వారంలో రెండు సార్లు ప్రొవైడ్ చేయమన్నాం,
అది ఆపగలుగుతారా మీరు? అది మాకు హామీ కావాలి.
సార్, ఏదో జరిగే వరకు ఏం చేస్తారా సార్? సార్ ఏదో జరిగే వరకు చేస్తారా?
కుక్కలను ఇక్కడ వదిలేది ఆపగలుగుతారా? మాకు మీ నుంచి హామీ కావాలి. అది
ఇప్పుడు ఒక ప్రాణం పోయిన తర్వాత మీరు రెస్పాన్స్ అవుతున్నందుకు ఇప్పుడు ఇమ్మీడియట్లీ వాళ్ళకి న్యాయం చేసిన
వందల కుక్కలు వదులుతున్నారు జిహెచ్ఎంసీ నుంచి తీసుకొచ్చి.
చేస్తున్నాం.
తర్వాతనే మేము అందరం లేస్తాం. అప్పటి వరకు లేచే పరిస్థితి లేదు.
స్పష్టమైన హామీ ఏంటి సార్?
ఒక్క నిమిషం, సీఎం సార్ దగ్గర పోయింది కాబట్టి ఏ పైన జరుగుతుందని అందరు తెలుసు. మాకు లిఖిత పూర్వకంగా మీరు అందరు ఇరవై ఏడు మంది కార్పొరేటర్లు కానీ ఇరవై ఎనిమిది మంది కానీ మాకు అష్యూరెన్స్ ఇవ్వండి.
నమ్మకం లేదు మీకు.
మాకు నమ్మకం లేదు సార్.
మేము తీసుకోవాలి, మేము ఇస్తాం.
కమిషనర్ గారు బాధ్యత వహించాలి దీనికి. Sir sir
commissioner
mayor deputy mayor కూడా, మేయర్ డిప్యూటీ మేయర్ కూడా వహించాలి. కమిషనర్ ఎందుకు? Mayor deputy mayor కమిషనర్ ముగ్గురు హామీ అండి, మేము దాన్ని అంగీకరిస్తాం.
మేము తప్పక ఆదుకుంటాం మా కుటుంబాన్ని, సమస్య లేదు, మేము చేస్తాం.
ఎన్నో సార్ సార్ కమిషనర్ గారు కమిషనర్ గారు కమిషనర్ గారు కమిషనర్ గారు ఎన్నో జీవోలని కమిషనర్ గారు ఎన్నో జీవోలని క్షణాల్లో ఇస్తున్నారు.
ఇప్పుడైతే రేపు తక్షణ సాయం మేము ఇస్తాం, మేము ఇస్తాం, మేము ఇస్తాం. హామీ కాదు ఇది, రేపు ఇస్తాం మేము, మేము ఇస్తాము రేపు. ఇక మీరు ఇట్లా అంటే రేపు
ఎన్నో జీవ ఎన్నో జీవోలని క్షణాల్లో ఇస్తున్నారు. అట్లాంటిది ఒక పసికందు ప్రారంభమైంది, ఎందుకు ఇప్పుడు చేయలేకపోతున్నాం మనం? ఎందుకు మనం చేయలేకపోతున్నాం? మనకు వ్యవస్థ లేదా?
పని నడుస్తుంది.
కమిషనర్ గారు.
న్యాయం చేయాలి బాధిత కుటుంబానికి, న్యాయం చేయాలి బాధిత కుటుంబానికి.
ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్యాన్ని వెంటనే, ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్యాన్ని వెంటనే.